జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షుడు గడదేశి వెంకటరమణ గారు చిత్తూరు జిల్లా గౌరవ సలహాదారుగా కారకుంట శ్రీనివాసులు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షుడు గడదేశి వెంకటరమణ గారు ఏకగ్రీవంగా నియమించినటువంటి చిత్తూరు జిల్లా గౌరవ సలహాదారుగా నియమించినటువంటి కారకుంట శ్రీనివాసులు గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ వాల్మీకి సీనియర్ నాయకులైనటువంటి కారకుంట శ్రీనివాసులు గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి శ్రీనివాసులు గారు ఇచ్చినటువంటి సలహాలతో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ సాధించుకునేదానికి ప్రయత్నం చేయాలని చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ కోరుకుంటున్నాను. valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున ఈరోజు మాతృభాషను ప్రేమిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భాష అనేది కేవలం భావాలను వ్యక్తపరచడానికే కాదు, ఒక జాతి ఉనికి, ఆత్మగౌరవం, ఆ జాతి యొక్క సంస్కృతి సాంప్రదాయాలతో కూడినటువంటి చరిత్రని కూడా మనం తెలుసుకోవాలి. అక్షరాలు దిద్దకుండా నేర్చుకునే భాష మాతృభాష. అంతటి గొప్ప భాష నేడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఏడు వేల భాషల్లో ఇంగ్లీష్ భాష వల్ల ఇప్పటికీ దాదాపుగా ఐదు వందల భాషలు కనుమరుగైపోవడం జరిగింది. అంతేకాదు, మూడు వేల భాషలు రాబోయే రోజుల్లో కనుమరుగైపోతాయని ఒక నివేదికలో తెలియజేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితులలో మాతృభాష మీద అభిమానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మన మాతృభాషను కాపాడుకోవాలని కోరుకుంటూ ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీకి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా నిర్వహించడానికి నలుగురు బిడ్డల బలిదానం, దశాబ్దాల పోరాటం వల్లనే రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుండి యునెస్కో వారు అంతర్జాతీయ వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ ద్వారా రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి అంతర్జాతీయ భాషా దినోత్సవంగా మనమందరూ నిర్వహించుకుంటూ వస్తున్నాం. మరి విషయంలోకి వెళితే మనకందరికీ తెలుసు, భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదహైదవ తేదీన స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశం నుండి పాకిస్తాన్ విడిపోవడం, పాకిస్తాన్కు మద్దతుగా ప్రస్తుతం ఉన్నటువంటి బంగ్లాదేశ్ కూడా విడిపోవడం జరిగింది. బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్లో విలీనం అవ్వడం జరిగింది. భారతదేశానికి పాకిస్తాన్ వెస్ట్ వైపు, బంగ్లాదేశ్ ఈస్ట్ వైపు ఉండడంతో ప్రాంతాల మధ్య దూరమే కాదు, మరి పాకిస్తాన్లో అందరూ ఉర్దూని ఎక్కువ మాట్లాడతారు కనుక పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఉర్దూ భాషని జాతీయ భాషగా ప్రకటించడంతో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అత్యధిక పాపులేషన్ కలిగినటువంటి బెంగాలీలు బెంగాల్ భాషను మాట్లాడడం ద్వారా మరి పాకిస్తాన్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఉర్దూ భాషతో పాటు బెంగాలీని కూడా జాతీయ భాషగా ప్రకటించాలని పోరాటాలు చేస్తున్నప్పుడు ఢాకాలో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాలలో భాగంగా నిరసనకారులపై ఫైరింగ్ చేయడం, ఈ ఫైరింగ్లో నలుగురు బంగ్లాదేశ్కు చెందినటువంటి పూర్తి స్థాయి బెంగాలీల ఉద్యమం స్టార్ట్ అవ్వడం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా మారడం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యునెస్కో వారు సాధారణ సమావేశాలలో బెంగాల్ వారి ప్రతిపాదన మేరకు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా బంగ్లాదేశ్లో చనిపోయినటువంటి అమరవీరుల స్మారకార్థం రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుండి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతున్నది. భారతదేశంలో ఉన్నటువంటి నలభై భాషల్లో ఒక భాష అయినటువంటి తెలుగు భాష, భాషలందు తెలుగు లెస్స. మరి మన మాతృభాష అయినటువంటి తెలుగు భాషని మనం కాపాడుకుందాం. ప్రాథమిక విద్యలో స్కూల్లో ప్రతి పిల్లవానికి తెలుగు పాఠ్యాంశం ఉండే విధంగా ప్రయత్నం చేద్దాం. మన తెలుగు భాషని కాపాడుకుందామని తెలియజేస్తూ మరొక్కసారి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ జరగాలంటే గ్రామ స్థాయి చైతన్యంతోనే సాధ్యమని ప్రతి గ్రామానికి వెళ్ళి వాల్మీకులలో చైతన్యాన్ని, ఐకమత్యాన్ని తెస్తూ గ్రామ కమిటీలు, మండల అధ్యక్షులు, నియోజకవర్గ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు నియామకాలు చేస్తూ వస్తున్నాం. ఈ క్రమంలో ఈరోజు చిత్తూరు జిల్లా గౌరవ సలహాదారుగా కారకుంట శ్రీనివాసులు గారిని నియమించడం జరిగింది. ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరూ ఫోన్ చేసి తమరి సహాయ సహకారాలు, సలహాలు, సూచనలు ఇవ్వాలని, వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ కోసం ప్రతి ఒక్కరూ valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, భావితరాల వాల్మీకి బిడ్డల కోసం విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో ముందుకు పోయేదానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.